Team India champions trophy గెలిచింది. Champions Trophy గెలవటంలో 5 కారణాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. స్టార్ట్ చేసే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ రీజన్ వచ్చేసి టీమ్ కాంబినేషన్. నలుగురు స్పిన్నర్స్తో వెళ్తామైతే ఒక గ్రేట్ మూవ్ అనమాట. అందుకే ఈ టీమ్ కాంబినేషన్ అనేది number 5 reason. Number 4 bowling unit. Bowling unit అనగానే స్పిన్ బౌలింగ్ గురించి మాట్లాడుకోవాలి. ఇంకా 4 స్పిన్నర్స్తో వెళ్తాం అనేది గ్రేట్ మూవ్ అని ఇందాక చెప్పాను. ఎస్పెషల్లీ చక్రవర్తి తన వేసిన స్పెల్ ఛాంపియన్స్ ట్రోఫీలో బ్యాటర్స్కి అసలు అర్థమే అవ్వాల. మిగతా స్పిన్నర్స్ గారు బాగానే వేశారు, కానీ చక్రవర్తి స్పెల్ చాలా బాగుంది. ఈవెన్ కుల్దీప్, అక్షర్, జడేజా కూడా బాగా వేశారు. Number 3 middle order batting. అంటే శ్రేయస్ అయ్యర్ బ్యాటింగ్ గురించి మాట్లాడుకోవాలి. టాప్ ఆర్డర్ వెంటనే ఫెయిల్ అయినప్పుడు 4లో వచ్చి మ్యాచ్ విన్నింగ్స్ నాకు ఆడుతున్నాడు, నిలబడుతున్నాడు. తనకి రావాల్సిన గుర్తింపు మాత్రం దొరకల. ఈ విషయం మాత్రం నెక్స్ట్ వీడియో చూద్దాం. అండర్ రేటెడ్ ప్లేయర్స్ ఒక వీడియో చేద్దాం, ఇవి దాంట్లో చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి కేఎల్ రాహుల్, జడేజా, హార్దిక్ పాండ్యా శ్రేయస్ కలుపుకొని ఈ మిడిల్ ఆర్డర్ పర్ఫార్మెన్స్ అయితే మేజర్ రోల్ అయితే ప్లే చేసింది స్పిన్ బౌలింగ్తో పాటు. నెంబర్ 2 వచ్చేసి రోకో జోడీ ఫామ్. రోహిత్ శర్మ ఏమో క్విక్ స్టార్ట్ చేస్తారు అండ్ విరాట్ కోహ్లీ ఒక సెంచరీ, ఒక హాఫ్ సెంచరీ అయితే ఉంది. ఇది కూడా ఒక కారణం అని చెప్పాలి. నెంబర్ 2 ఇది. Number 1 Rohit Sharma captaincy. Rohit Sharma captaincy గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. రోహిత్ శర్మకి అయితే కెప్టెన్గా సెకండ్ ఐసీసీ ట్రోఫీ అయితే అందించారు. మన India third time ICC champions trophy గెలుచుకుంది. రోహిత్ శర్మ ఒక గ్రేట్ కెప్టెన్, ఒక గ్రేట్ ప్లేయర్ కూడా. తను చేసిన వాల్యుబుల్ 70 కూడా మ్యాచ్ విన్నింగ్ నాక్ అని చెప్పాలి. మరి మీ ఈ వీడియోలో ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.